తుత్తుతుందా?
వండమన్నావు కదా, ఎన్ని రోజులు అయింది బిర్యానీ చెయ్యమ్మా అన్నావు కదా అని ఎప్పుడో లేచిపోయి కూర్చున్నాను.
ఏం
మరి బియ్యం తేవాలా? బాస్మతి బియ్యం.
మామూలు బియ్యంతో వండేమా అన్నాను కదా.
మామూలు బియ్యంతో వండమన్నావా? అయ్యో ఎప్పుడో వండేద్దును కదరా.
అన్నాను అన్నాను కదమ్మా, అన్నాను మొన్న.
ఏ అనలే నువ్వు అలాగా. సరే అయితే అవి ఏమనకూడదంట, మనం గొడవాడేసుకుంటున్నామేమో అని భయం వేసింది వాడికి. నువ్వు మళ్ళీ అన్నానా? మళ్ళీ వాదించుకుందాం చూడే, చీ మళ్ళీ పెట్టదు కాదు. నువ్వు వండమనలేదమ్మా
బాస్మతి బియ్యం ఉట్టి అన్నంతో ఒకసారి వండామా, ఎలా ఉంటుందో చూద్దాము అన్నాను కదమ్మా.
అన్నావా? సరే వండేస్తానమ్మా, వండేస్తానులే. అది నువ్వు అలాగ అన్నావని నాకు తెలీదు.
అలా ఎలాగంటావు?
లేమ్మా అరవకు, అరిసావంటే మూతి మీద పెట్టేస్తాడు, ఆడే పెట్టేస్తాడు
అరవదండి ఎలాగా?
కదా నాన్న. అరుస్తున్నాడు కదా, ఆడు లాంగ్వేజ్ తెలిసిపోద్ది.
ఏం కావాలి?
అది అదేమంటారు గొంతు. ఉండు నాని, ఏంటిది నిన్ను పాడేస్తే అలాగా? నువ్వు ఒక అంతకన్నా చూడాడు. ఏమా అన్నయ్య కోపంగా అన్నాడా మామూలుగా అన్నాడా తెలిసిందా నీకే? ఇగో ఇలా చూడు, ఉండు ఇలా చూడు, ఇగో ఇలా చూడు, ఉండు ఆగు కొంచెంసేపు నాని, కొంచెంసేపు ఆగు,
ఏం కాదు. ఏంటా ఫైటింగ్ ఏంటా? ఫైటింగ్ ఏంటా నా మీద?
కొంచెంసేపు ఆగు, ఆడు మాట వింటాడు. ఇదిగో ఇలా చూడు, ఇగో మన ఇగో నా వంక చూడు, నా వంక చూడు. అన్నయ్య కోపంగా అంటున్నాడో మామూలు మెల్లగా అంటున్నాడో తెలిసిందే నీకే? లేకపోతే గట్టిగా అంటే చెయ్యి చెయ్యి పెట్టుకుని అనక ఏమి అనక అన్నయ్య అమ్మనయ్య అని అంటావే. ఉండు ఇప్పుడు చూడు నాన్న, ఇప్పుడు చూడు, ఇప్పుడు అని నాన్న వీళ్ళు ఎవ్వరా
నేను లెగ్సేనా
మరి ఆ ఆపు కొంచెంసేపు.
రెచ్చిపోతానంటుండే ఈరోజు.
ఏమ్రా మని ఆగునా మని, ఎందుకు అన్నయ్య మీద ఎందుకురా ఫైటింగ్? అయ్యో ఆడు ఆగుతున్నా ఆగుతలేదు చూడు.
దేనికి అనుకున్నా ఫైటింగ్?
దేనికి
మూతి మీదకి వచ్చేస్తాడంట, రానివ్వట్లేదు.
ఎందుకురా? మూతి మీదకి ఎందుకు?
అలా వస్తాడంట, అది రానివ్వట్లేదని ఫైటింగ్ చేస్తున్నాడు.
ఆహా దిగు దిగు లేకండి దిగు. కాదు మామూలు ఇది వండమన్నావు అయితే మామూలు వండేనా ఎలాగుంటుందో అని. సరే కొంచెమే వండుతాను.
మరి కొంచెమే
సరే ఇప్పుడు చాలా రోజులైంది కదమ్మా, నెల పైన అయిందా బిర్యానీ వండక?
ఏంటి
ఏ నెల కాదు, రెండు నెలలు అవుతుంది.
ఏమో ఎప్పుడంటే అంగో అలా రానివ్వట్లేదు. ఆ, అలా వస్తాడంటే అలా రానివ్వట్లేదని ఫైటింగ్ ఆడుతున్నాడు నాతో.
అలాగొస్తాడా? ఆహా, సరే. దొంగ నా కక్కాల. రాని మరి, రాని నాన్న.